ప్రియమైన ల్యాబ్ టెక్నీషియన్ సోదరులకు, సోదరిమణులకు అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ గారు, అలాగే మన బోర్డు సెక్రటరీ గారు, మిగతా ఉన్నతాధికారుల సమక్షంలో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించిన 1284 పోస్టులకు సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ని ప్రభుత్వం అధికారికంగా విడుదల చేస్తూ ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ల్యాబ్ టెక్నీషియన్ సోదరులకందరికీ, సోదరిమణులకందరికీ కూడా మీకు అందరి శుభాకాంక్షలు Telangana United Medical and Health Employees Union తరఫున తెలియజేస్తూ ఉన్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, బోర్డు సెక్రటరీ గారికి కూడా మా యూనియన్ తరఫున వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సుదీర్ఘకాలంగా వైద్య ఆరోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు భర్తీ లేకపోవడం వల్ల చాలామంది, వేలాది మంది చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే కాంట్రాక్ట్ పద్ధతిలో, అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కూడా సర్వీస్ 10-15 ఏళ్ళు సర్వీస్ చేసిన ఉద్యోగ భద్రత లేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితుల్లో గత సంవత్సరం ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి CITU Telangana Medical and Health Employees Union పెద్ద ఎత్తున పోరాటం చేసింది. మీ అందరికీ తెలుసు. మీరు ఎన్నిసార్లు డైరెక్టరేట్ కానీ, అట్లు సెక్రటరేట్ కానీ, మినిస్టర్ గారి దగ్గర కానీ అనేక సందర్భాల్లో వెళ్ళి మీకోసం సపోర్ట్గా, మీకు అండగా మన యూనియన్ కూడా నిలబడ్డది. మీరందరూ కూడా బాగా కష్టపడ్డారు, ఐక్యంగా ఉన్నారు. ఎన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నా కలిసికట్టుగా ఎల్టీలందరూ కూడా ఒకే మాట మీద, ఒకే తాటి మీద ఉండి పెద్ద ఎత్తున పోరాటం చేసిన ఫలితంగా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల సెలక్షన్ లిస్టు ఫైనల్గా డిక్లేర్ చేయడం జరిగింది. త్వరలోనే అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు, మీరు అందరు ఉద్యోగులు చేరుతారు. కాబట్టి పర్మనెంట్ ఉద్యోగులుగా మీ సేవలు వైద్య ఆరోగ్య శాఖకు మరింత అందించాలని Telangana United Medical and Health Employees Union మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. మీరు కూడా యూనియన్ సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోవాలని, ప్రభుత్వంతో కూడా అధికారులతో కానీ రాబోయే కాలంలో ఏ రకమైన సమస్యలు వచ్చినా ఎల్లవేళ మీకు అంటిపెట్టుకుని ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 1284 మంది సెలెక్ట్ అయినటువంటి ల్యాబ్ టెక్నీషియన్లకు అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.